మీడియా మిత్రులందరికీ నమస్కారములు ఈరోజు కూటమి ప్రభుత్వము పూర్తిగా వైఫల్యం చెంది చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల ఈరోజు ప్రజల్లో అశాంతి ఏర్పడింది ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడింది కూటమి ప్రభుత్వం మీద సో అత్యంత అవసరమైనటువంటి ఈరోజు ఉపయోగపడేటువంటి ప్రజలకి రాష్ట్రానికి అవసరమైనటువంటి ఫీజు రీఎంబర్స్మెంటు ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల కావచ్చు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వ వైద్యంలో అందక అదేవిధంగా రైతులకి మద్దతు ధర లేక గిట్టుబాటు ధర లేక ఇన్పుట్ సబ్సిడీలు లేక ఇవన్నీ కూడాను ప్రజలందరూ కూడా సతమతమవుతున్నటువంటి సందర్భంలో ఈరోజు క్రిస్మస్ మన జరిగింది జనవరి ఫస్ట్ సంక్రాంతి వస్తా ఉంది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏ పండగ చూసుకున్నా కూడా పేదోడు దగ్గర నుంచి మధ్యతరగతి వాళ్ళ వాళ్ళకు వాళ్ళ చేతుల్లో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నిండుగా అమౌంట్ ఉండేది ఎందుకుండేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం వల్ల పథకాలన్నీ కూడాను సక్రమంగా సరైన సమయంలో అమలు చేయడం వల్ల ప్రజలలో కొనుగోలు శక్తి పెరిగి ప్రతి పండగ కూడాను ఆనందోత్సవాల మధ్య సగౌరవంగా కుటుంబ సభ్యులతో కూర్చొని సంతోషంగా గడుపుకుండేవాళ్ళు ఈరోజు పండగ వచ్చినా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ప్రభుత్వం పూర్తిగా ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకుండా రైతాంగానికి గిట్టుబాటు ధర లేక రైతులంతా కూడా ఇబ్బందులు పడుతున్నా ఈరోజు ప్రజల్లో అంతా కూడాను చర్చ జరుగుతూ ఉంది అతి ముఖ్యమైనటువంటి ఈ విషయాలన్నీ కూడా ఈరోజు లో చర్చిస్తారనేటువంటిది అనుకుంటే ఆ చర్చ వస్తే లో ఇటువంటి విషయాల మీద చర్చ జరిగితే ప్రజల్లో అంతా కూడాను వాళ్ళు మాట్లాడే మాటలు ఇంకా ఇవన్నీ కూడా బయటకు వస్తాయనే ఉద్దేశంతో తనకు యథావిధిగా తన రాజకీయ పార్టీకి తెలుగుదేశం పార్టీకి అలవాటైనటువంటి విద్య ఆ టాపిక్ ని డైవర్ట్ చేయడము ఈ రోజు ఆ టాపిక్ ని డైవర్ట్ చేయాలంటే చాలా విషయాలు తీసుకొని వచ్చారు ప్రతిదీ బోరు కొడుతుంటది కాబట్టి కొత్త కొత్త విషయాలతో ఒక టాస్క్ తీసుకురావడము ఎల్లో మీడియా రామోజీరావు గారు ఎవరు లేరు కాబట్టి వాళ్ళ కుమారుడు అందరు కూడా కూర్చొని ఒక టాస్క్ తీసుకోవడము ఎలా డైవర్ట్ చేయాలి ఈ విషయాలన్నీ కూడాను ప్రజల్లో చర్చ జరగకూడదు ఏదో ఒక విషయాన్ని డైవర్ట్ చేయాలి అనేటువంటి విషయంలో చేస్తారు అచ్చంగా అదే ఈ రోజు కూడా జంగారెడ్డి గూడెంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జరిగినటువంటి ఆ మరణాల మీద ఎన్నికల ముందు చంద్రబాబు ఏం మాట్లాడారు కల్తీ మద్యం వల్ల తగినాయి అనేటువంటిది నానా గగ్గోలు చేశారు తర్వాత ఎన్నికలైన తర్వాత ఇదే ఈనాడు పత్రికలో కూడా బ్యానర్ ఐటంలో వాళ్ళు రాసినటువంటి విషయాలు జగన్ హయాం నాటి జంగారెడ్డి కూడా కల్తీ మద్యం మరణాలపై టాస్క్ ఫోర్స్ కల్తీ మద్యం మరణాలు అనేటువంటిది తర్వాత ఈరోజు బ్యానర్ ఐటమ్ పెట్టి అవి సారా మరణాలే అని చెప్పారట సారా మరణాలే అంట అవి పాపము రామోజీరావు బతికుని ఉంటే ఏ విధంగా ఎన్టీ రామారావు గారిని వెన్ను పోటు పొడవాలి చెప్పులు వేయించాలి వైస్రాయి హోటల్లో ఇరవై రెండు మంది ఇద్దరు ఉంటే వంద మంది ఎలా ఉన్నారనేటువంటిది ప్రణాళిక చక్కగా రచించేవాడు కానీ ఇప్పుడు ఆయన లేడు కదా కిరణ్ కి ఇంకా ఎక్స్పీరియన్స్ రాలేదు రామోజీ గారి అబ్బాయికి ఈ టాస్క్ లో మరి చంద్రబాబు అందరు కూడా సక్రమంగా కూర్చొని ప్రణాళిక చేసినట్లేదు అందుకని ఆ రోజు ఏమో కల్తీ మధ్యమని మన వార్త రాస్తారు ఈ రోజు కల్తీ అని రాసుకుంటా ఉన్నారు సో ఈ రోజు ఒకటే ఒకటి చెప్తున్నాము మీరు రెండు వేల ఇరవై రెండులో ఆ రోజు ఆరోపణలు చేసిన వెంబడే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్దితో ఒక కమిటీ అనేటువంటిది వేసి ఇమీడియట్ గా విచారణ చేయించారు రాహుల్ దేవ్ శర్మ అనేటువంటి ఎస్పీతో విచారణ జరిపించారు ఈ యొక్క బృందం అక్కడికి వెళ్లి ఖననం చేసినటువంటి బాడీలని మళ్లీ బయటికి తీసి శవ పంచనామాలు చేసి ఫోరెన్సిక్ రిపోర్ట్కి పంపించి అది కూడా వచ్చిన తర్వాత వారి రిపోర్ట్ క్లియర్ గా ఇచ్చేశారు ఇంకొక రా రాశారు రామోజరావు అబ్బాయి కిరణ్ నాలుగు రోజుల్లోనే ఇరవై ఏడు మంది ఒకే తరహా లక్ష్యాలతో బృతి నాలుగు రోజుల్లోనే అని ఇచ్చినారని ఎఫ్ఐఆర్ రిపోర్ట్లు ఉన్నాయి పంచనామా రిపోర్ట్లున్నాయి శవ పంచనామా రిపోర్ట్లు ఉన్నాయి దాదాపు రెండు వారాల మధ్యలో జరిగినటువంటిది రిపోర్ట్లన్నీ కూడా ఎఫ్ఐఆర్ శవ పంచనామా రిపోర్ట్లన్నీ కూడా ఉన్నాయి తర్వాత ఈ బృందం ఉంది కదా విచారణ బృందం ఎవరెవరున్నారు ఆ బృందంలో అంటే ఏలూరు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి రాహుల్ దేవ్ శర్మ తర్వాత అప్పటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ హైమావతి గారు ఆర్డీఓ ప్రసన్న లక్ష్మి గారు డిఎంహెచ్ఓ బి రవి డిప్యూటీ డిఎంహెచ్ఓ మురళీకృష్ణ కృష్ణ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ అధికారి అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాస చౌదరి సూపరింటెండెంట్ అరుణకుమారి డిఎస్పీ కేవి సత్యనారాయణ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ యొక్క మరణించిన వారి పంచనామాలు శవ పంచనామాలు తీసుకుని ఎఫ్ఐఆర్లు కట్టి ఫోరెన్సిక్ పంపించేసి సుదీర్ఘమైనటువంటి విచారణ జరిపిన తర్వాత ఆ మరణాలు కల్తీ మద్యం కాదు అనేటువంటి ఇచ్చినారు ఈ రిపోర్టు ప్రభుత్వం దగ్గరే ఉంది కదా ఇదే రాహుల్ దేవ్ శర్మ అనేటువంటి అధికారి ఆ రోజు విచారణకి నేతృత్వం వహించినటువంటి అధికారి ఈ రోజు ప్రస్తుతం రాష్ట్ర ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా ఉన్నారు కదా ఆ రోజు డిఎం చేసిన నిపుణులు కాదా వీళ్ళందరూ తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారా ఇస్తే ఇలా సస్పెండ్ చేశారా డిస్మిస్ చేశారా ఈ అధికారులు ఎస్పీ గా అధికారి ఈ రోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఉన్నారు కదా ఏం చేశారు ఒకే ఒక్కటి అనేటువంటి పార్టీ సరికొత్త నిర్వచనమే టాపిక్ డైవర్ట్ పార్టీ టాపిక్ డైవర్షన్ పార్టీ ఏదైనా కూడా టాపిక్ తీసుకుని డైవర్షన్ చేయాలనేటువంటిది వాళ్ళది మొన్న మూడు నెలల కిందట ఇదే అన్నమయ్య జిల్లాలో తమ్మలపల్లి మొలకం చెరువులో కుటీర పరిశ్రమలు కల్తీసారా నాటు సారా యొక్క కుటీర పరిశ్రమలు అక్కడ మొదలుపెట్టి తర్వాత నెల్లూరు ఇబ్రహీంపట్నము ఏలూరు గాజువాక ఈ విధంగా రాష్ట్రమంతా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రజలకి నాటుసారా కల్తీసారా కల్తీ మద్యాన్ని మీరు తాపిస్తూ అడ్డంగా దొరికి మీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ స్వయంగా పోటీ చేసి మీ అభ్యర్థులందరూ కూడా దొరికితే దాన్ని డైవర్ట్ చేయడానికి ఉద్యోగి రమేష్ గారి మీద అక్రమ కేసులు పెట్టి లోపల పంపిస్తారు సో మీ హయాంలో జరిగేటువంటి యొక్క కల్టీ మధ్యమంతా టాపిక్ డైవర్ట్ కావాలి ఈ రోజు పండగ రోజు సంక్రాంతి పండగ జనవరి ఫస్ట్ డబ్బులు రాలే పేదోడు కానీ మధ్యతరగతి గాని ఎవరే కానీ చర్చించకూడదు ఉద్యోగులు కూడా చర్చించుకోకూడదు వాళ్ళు చెప్పినటువంటి అరియర్స్ లేదు ఇవన్నీ కూడాను చర్చకు రాకూడదు అనేటువంటి తన కుత్తు కుళ్ళు కుట్రలు కుతంత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు టాపిక్ డైవర్షన్ పార్టీ ఈ విధంగా ఈరోజు కల్తీసారా మరణాలు అనేసి ఒక బ్యాన్ రేయటం పెట్టింది ఈ అధికారంలో కదా నేను ఏడు ప్రస్తావించిన అధికారంలో కదా ఆ రోజు విచారణ జరిపించేసింది ఏమి లేదని చెప్పింది ఈ రోజు అదే అధికారులే మీ దగ్గర ఉన్నారు కదా మీ రిపోర్ట్లోనే మీ పేపర్లోనే ఒక క్లారిటీ లేదు కాసేపు కల్తీ మధ్యమని కాసేపు కల్తీ అని లేదు లేదు ఇదని నాలుగు రోజులని ఇటువంటి తప్పుడు లెక్కలు తప్పుడు కథనాలు ప్రచురిస్తూ ప్రజల్ని డైవర్ట్ చేయాలంటే ఎల్లకాలం కుదరదు చంద్రబాబు నాయుడు గారు మీరు అనుకున్నంత అమాయకంగా లేరు ఏదో ఎమోషన్స్ మీద ఒకసారో రెండు సార్లు జనాలు అలా అవుతారు ఇరవై నాలుగు ఎన్నికల ముందు మీ యొక్క తప్పుడు ఆరోపణలో డైవర్షన్ పాలిటిక్స్ వల్లనో కొంచెం జరిగి ఉండొచ్చు కానీ ఈ రోజు ప్రజలందరికీ కూడాను క్లియర్ గా అర్థమవుతా ఉంది ఏంటి పాలన అనేటువంటిది సో ఇది జంగారెడ్డి గూడెకు సంబంధించినటువంటి మరణాల మీద వాళ్ళు ఇచ్చినటువంటి దొంగ లెక్కలు దొంగ రిపోర్టులు దొంగ కథనాలు డైవర్షన్ పాలిటిక్స్ ఇది థ్యాంక్ యూ